వివాదాస్పద విషయాల నుంచి బయటికి రాగలుగుతారు. మంచి మార్గాలను ఎంచుకునేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. వృత్తిరీత్యా అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాల్లో ఆతృత ఎదురవుతుంది. వ్యాపార సంబంధిత బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఈరోజు గణపతి యొక్క హోమం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు గ్రహాల యొక్క ప్రతికూలతని నివారింపచేస్తుంది, అనుకూలతని పెంపొందింపచేస్తుంది. ఇక ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక సంబంధ బాంధవ్యాల్లో ఆశించినటువంటి ఫలితాలు దగ్గరవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతకై చేసేటువంటి ప్రయత్నాలు బాగా లాభిస్తాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఈరోజు ఈశ్వరుడి యొక్క అభిషేకం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు గ్రహాల యొక్క ప్రతికూలతని లొంగతీస్తుంది. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృషభ రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి అంశాలు కూడా బాగా కలిసి వస్తాయి. గృహ సంబంధిత విషయాల్లో అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు బాగా లాభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. ఈరోజు మహావిష్ణువు యొక్క దర్శనం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభచర్యలు గ్రహాల యొక్క అనుకూలతని రెట్టింపు చేస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను దగ్గర చేస్తుంది. ఇక విదేశీ సంబంధిత వ్యవహారాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆచితూచి క్రమశిక్షణతో అన్ని రంగాల వారు కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్య విషయంలో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఉత్తీర్ణతకై చేసేటువంటి ప్రయత్నాలు విద్యార్థులకి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఈరోజు మహాలక్ష్మి యొక్క కుంకుమార్చన, దర్శనం, ప్రార్థన, ప్రదక్షిణ వంటి శుభచర్యలు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కలిగిస్తుంది. మానసిక చిరాకుల్ని దూరం చేస్తుంది. వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి.
ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక ధైర్యం కలిగి ఉంటారు. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. నూతన పరిచయాల ద్వారా లబ్ధి పొందగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీల్లో చురుకైనటువంటి పాత్రని పోషించగలుగుతారు. ఆర్థిక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. నూతన ఉత్సాహం అన్ని రంగాల వారికి కూడా ఏర్పడుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఈరోజు దక్షిణామూర్తి యొక్క దర్శనం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి శుభ చర్యలు గ్రహాల యొక్క అనుకూలతని రెట్టింపు చేస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాల్ని తెచ్చిపెడుతుంది. ఆర్థిక పుష్టిని కలిగిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వారికి లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారపు చిక్కులు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. నూతన ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత, వ్యాపార సంబంధిత విషయాల్లో ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే కలిసి వస్తాయి. గృహ సంబంధిత విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. ఆరోగ్యంలో కూడా. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం, ప్రార్థన, ప్రదక్షిణ, నమస్కారం వంటి మంచి చర్యలు విజయాలను తెచ్చిపెడతాయి. ఏలినాటి శని ద్వారా, అష్టమ బృహస్పతి ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని తట్టుకునేటువంటి శక్తిని కలిగిస్తుంది. విద్యా సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు కన్యారాశి వారికి అనుకూలిస్తాయి.